ఫ్రెండ్స్, తుఫాను తీరాన్ని తాకడం అంటే ఏంటంటే, తుఫాను ఏర్పడినప్పుడు సముద్రంలోని సుడిగుండాల మధ్యలో ఉండే భాగాన్ని తుఫాను కను అంటారు. ఇది దాదాపు 50 నుంచి 60 కిలోమీటర్ పరిధిలో విస్తరించి ఖాళీగా ఉంటుంది. సైక్లోన్ I తీరాన్ని అంటే భూమిని తాకితే తుఫాను తీరాన్ని తాకిందని అర్థం. అది తీరాన్ని దాటే సమయంలో మేఘాలు చెల్లా చెదురై భారీ వర్షాలు కురుస్తాయట. వరదలు ముంచెత్తుతాయి. అలాగే భీకర గాలులకు చెట్లు కూలిపోతాయి. అలాగే సముద్రపు అలలు భూమిపైకి దూసుకొస్తాయి కూడా.
ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద ఓడగా రికార్డు సృష్టించిన ఐకాన్ ఆఫ్ the Seas ఈ నెల 27న మియామి నుంచి ప్రారంభమవుతుందట. దీన్ని 16,624 కోట్ల రూపాయలతో రాయల్ కరేబియన్ ఇంటర్నేషనల్ కంపెనీ ఈ 20 అంతస్తుల ఓడను నిర్మించింది. దీని పొడవు వచ్చేసి 365 మీటర్లు. అలాగే ఇందులో 2805 గదులు ఉంటాయి. 2350 మంది ఇందులో పనిచేస్తారట. అయితే ఈ ఓడలో 7600 మంది ప్రయాణించవచ్చట. దీని బరువు వచ్చేసి 2,50,800 టన్నులు. టైటానిక్తో పోలిస్తే ఇది 5 రెట్లు పెద్దగా ఉంటుందట. అయితే ఫ్రెండ్స్, అయోధ్య రాముడిని రామ్లల్లా అని ఎందుకు పిలుస్తారంటే, రామల్లా లేదా రామల అంటే బాలుడి రూపంలో ఉన్న రాముడు అని అర్థం అన్నమాట. బాలరాముడిని వర్ణిస్తూ తులసీదాస్ రామచరిత్మానస్ అనే గ్రంథంలో రామల్లా అని పిలిచారట. బాలరాముడి అందమైన రూపం గురించి అందులో అద్భుతంగా వర్ణించారు. సో ఇప్పుడు అదే పేరును ఆలయ నిర్వాహకులు ప్రచారంలోకి తెచ్చారట. సో అయోధ్య పరిసరాలు ఇప్పటికీ పిల్లలను లల్లా అని పిలుస్తుంటారు. అయితే ఫ్రెండ్స్, దుబాయ్ ఎందుకు రిచ్ అంటే ప్రపంచంలోని ధనిక దేశాలు దుబాయ్ ఒకటి. అది మొదటి వరుసలో ఉన్న దేశాల కంటే చాలా వేగంగా అభివృద్ధి చెందింది. అది అంత వేగంగా అభివృద్ధి చెందడానికి కారణం అక్కడ సహజ సిద్ధంగా లభిస్తున్న క్రూడ్ ఆయిల్ వల్ల అని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది కాదు. ఈ క్రూడ్ ఆయిల్ వల్ల ఆ దేశానికి వచ్చే రెవెన్యూ ఆ దేశ జీడిపిలో కేవలం 1% మాత్రమే ఉంటుంది. అసలు కారణం ఏంటంటే ఆఫ్రికా, యూరప్, ఆసియా ఖండాల మధ్యలో ఉన్నందున ఆయా దేశాల వ్యాపార వ్యవహారాలకు ఈ దేశం ఉపయోగించడం జరుగుతుంది. అదెలా అంటే ఒక దేశం నుంచి మరో దేశాన్ని ఎగుమతులు దిగుమతులు ఆకర్షించేందుకు జీరో ట్యాక్స్ ప్రవేశపెట్టింది. వీటితో పాటే పెట్టుబడులను ఆకర్షించేందుకు చక్కటి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసింది. తర్వాత కుటుంబాలను నివసించేందుకు గోల్డెన్ వీసాలను ఇచ్చింది. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక బిలియనీర్లు ఉన్నది కూడా ఇక్కడే. 35 లక్షల జనాభా గల ఈ దేశంలో 65,000 మంది మిలీనియర్లు ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు వారి స్ట్రాటజీ ఎంతలా పనిచేసిందో. అయితే ఫ్రెండ్స్, కుక్కలు మన జీవితంలోకి ఎలా వచ్చాయంటే ప్రాచీన నాగరికత నుంచి పెంపుడు జంతువులను పెంచుకునే సంస్కృతి మనది. వీటిని మనుషులు అవసరాన్ని పెంచుకునే స్థాయి నుంచి అవి దూరమైతే బెంగతో చనిపోయే స్థాయికి చేరుకున్నాం. అయితే ఫ్రెండ్స్, కొన్ని సిచ్యువేషన్లో ఆవు కానీ గేదె కానీ అవసరం కోసం అమ్మేస్తే అవి మనల్ని వెతుక్కుంటూ వచ్చే సందర్భాలను చూసే ఉంటాం. సో ఫ్రెండ్స్, మీరేమంటారు? నిజమే కదా, ఎందుకంటే మనపై పెంచుకునే ప్రేమ అలాంటిదన్నమాట. అయితే ఫ్రెండ్స్, పెంపుడు జంతువులు అనగానే అందరికి ముందుగా గుర్తొచ్చేది కుక్కే. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల జంతువులు చాలామంది పెంచుకుంటారు. మనిషి 10,500 ఏళ్ల క్రితం మొదటి సిరియాలో పశువులను పెంచినట్లు అధ్యయనాలు కూడా ఉన్నాయి. మానవుడు పాలు మాంసం కోసం పశువులను పెంచడం మొదలుపెట్టాడు. తర్వాత నాగరికతలో వచ్చిన మార్పులతో వ్యవసాయం కోసం ఉపయోగించడం మొదలుపెట్టాడు. ఈ పద్ధతి క్రమంగా ప్రపంచమంతా వ్యాపించింది. మన పెంపుడు జంతువులన్నింటినీ అవసరాల కోసం పెంచుకున్నవే. అయితే ఇంట్లో భద్రపరిచిన ధాన్యాన్ని తినే ఎలుకల కోసం పిల్లులను, బరువులు మోయడానికి ఒంటెలు, గుర్రాలు, గాడిదలు, చలికి ధరించేందుకు ఉన్ని కోసం గొర్రెలను పెంచేవారు. వేట కోసం మనిషి తోడలను పెంచితే అవి కాలక్రమంగా అవి కుక్కలుగా మారాయి. సింహం, పాంతర్, అనకొండ వంటి వాటిని కూడా మనుషులు మచ్చిక చేసుకుంటున్నారు.